తెలంగాణ ప్రజానీకానికి అందరికీ నమస్తే. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలారా, చూడండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన బీసీ ప్రజలకి కాంగ్రెస్ కామారెడ్డి సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికలు అని చెప్పేసి హామీ ఇచ్చి, ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికల్ని బీసీ రిజర్వేషన్లకు ఎలాంటి కేటాయించకుండా మీరేం చేస్తారో చేసుకోను అన్నట్టుగా బీసీ ప్రజలకి, ఎస్సీ ప్రజలకి, ఎస్టీ ప్రజలకు వ్యతిరేకంగా ఈరోజు సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేసింది. దీన్ని మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. బీసీ ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త. ఈ అగ్రకుల కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలు, పార్టీలు ఇవి ఒక్కటే. అందుకే ఆ పార్టీలు కూడా ఇప్పటిదాకా బీసీ ఎలక్షన్స్ మీద, అంటే ఈ సర్పంచ్ ఎలక్షన్స్ మీద బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకుండా నువ్వు ఎట్లా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినావని బీఆర్ఎస్ అడగట్లే, బీజేపీ అడగట్లే. ఎందుకు? బీసీలకు రిజర్వేషన్లు రావద్దు, వాళ్ళు బాగుపడద్దు, బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు వస్తే మా బతుకులు పుట్టగతులు ఉన్నాయని చెప్పేసి ఈ అగ్రకుల పాలకులు కుట్రలు చేస్తూ ఉన్నారు. అందుకే ఇకనైనా మనం మోసపోకూడదు. మనం పోరాటం ద్వారా హక్కులు సాధించుకోవాల్సిందే. ఈ బీసీ రిజర్వేషన్ సాధించే వరకు ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ పోరాటం కొనసాగుతుంది. మంచిర్యాల జిల్లాలో కూడా గ్రామ గ్రామంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీని మేము బలోపేతం చేస్తాం. డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు రానున్న రోజులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధం కాబోతున్నాం. తస్మాత్ జాగ్రత్త మిస్టర్ రేవంత్ రెడ్డి సీఎం గారు, ఇది మీకు స్పష్టంగా మా బీసీ ప్రజల తరఫున మేమందరం మా 2.5 కోట్ల మంది బీసీల తరఫున హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. మీరు మా గొంతు తడి గుడ్డతో మా గొంతు కోసినట్టు చేశారు, మా బిడ్డల గొంతు కోస్తా ఉన్నారు. చదువులో, విద్యలో, ఈ యొక్క రాజకీయాల్లో మాకు రిజర్వేషన్ లేకుండా చేసి ఈరోజు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అడ్డగోలుగా అధికారంలోకి వచ్చి ఇంత అన్యాయానికి చేస్తారా? కాబట్టి మా బీసీ ప్రజలు ఇప్పుడు మేలుకుంటున్నాం. మీకు రానున్న రోజుల్లో రాజకీయ సమాధి కడతామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.